ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రోజు రోజుకి రాజకీయం వేడెక్కుతుంది. మొన్న ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ దయాసాగర్ రాజీనామా చేసి బీజేపీ పార్టీలోకి చేరగా, నిన్నటి దినం ఇరవై తొమ్మిదో వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు, నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ లక్ష్మీదేవమ్మ, టీడీపీ మాజీ పట్టణ ప్రధాన కార్యదర్శి మల్లికార్జున తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీపై అభాండాలు వేయడంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించి కౌంటర్ ఇచ్చారు తెలుగు తమ్ముళ్ళు. ఈ మధ్యలో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన వాళ్ళు కానీ, ప్రస్తుతం నిన్న రాజీనామా చేసిన మధుబాబు కానీ ఎమ్మిగనూరులో ముక్కు ముఖం తెలియని వ్యక్తులని, అటువంటి వీరికి రెండు వేల పద్నాలుగులో కౌన్సిలర్ టికెట్ ఇచ్చి గెలిపించుకున్న వ్యక్తి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి అని, రాజకీయ భిక్ష పెట్టిన ఎమ్మెల్యేను ఈరోజు రాజీనామా చేసిన వీళ్ళందరూ మాట్లాడుతుంటే వీళ్లకు విశ్వాసం లేదా అని అనుకుంటున్నారు జనం. పార్టీలో లేకపోతే ఈ వ్యక్తులు ఎవరో కూడా తెలియదని అన్నారు సీనియర్ నాయకులు. ఇక విషయానికొస్తే అప్నా శేఖర్ గురించి మాట్లాడటానికి వీళ్ళకెవరికీ అర్హత లేదని, ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ ఈయన నుండి సహాయం పొందిన వారు చాలామంది ఉన్నారని, దీనికి కారణం కూడా ఎమ్మెల్యే అని, ఇదంతా పార్టీ బలోపేతం చేయడానికి ఎమ్మెల్యే శ్రమిస్తూ ఎలక్షన్ సమయం నుండి ఇప్పటి వరకు అప్నా బజార్ శేఖరే కాదు చాలామందికి ఎమ్మెల్యే పనులు అప్పగించారని, అందులో భాగంగానే వీళ్ళందరూ ముందుండి చూస్తూ పార్టీని బలోపేతం చేస్తున్నారని, అంతేకాని ఇక్కడెవరూ సొంత నిర్ణయాలు తీసుకోవట్లేదని, ఎమ్మెల్యే పయనిస్తున్న మంచి బాటలో అందరూ పయనిస్తూ ముందుకు వస్తున్నారని, అలా ముందుకొచ్చిన వారిపై ఇలాంటి అభాండాలు, షాడో ఎమ్మెల్యే అనే పదాలు వాడటం సరికాదని ఇప్పటికైనా గమనించాలని, దీనిని ప్రజలు అర్థం చేసుకున్నారని అన్నారు తెలుగు తమ్ముళ్ళు. చివరిగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ శివుడిఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని, ఎమ్మెల్యే చెప్పనిదే అప్నా శేఖర్ ఏ పని చేయడని తెలుసా మీకు అన్నారు టీడీపీ తమ్ముళ్ళు.
మీరు పాత్రికేయ మిత్రులు అడిగిన సమాధానం ప్రశ్నకి మీరు డబ్బులు తీసుకుని వైసీపీలోకి పోవాలనుకున్న బేరసారాలు నిజమా అని ప్రశ్నించారు. ఆ ప్రశ్నకి సమాధానము మీరు అట్లాంటి బేరసారాలు ఆడింటే అవును లేదా లేదు అటువంటి ఆలోచన చేయలేదని ముఖాముఖి ముక్కు సూటిగా మాట్లాడాలి. అంతేకాకుండా డొంక తిరుగు సమాధానాలు మా ఎమ్మెల్యే మా గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు గతంలో కమి చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకుండా కోటిన్నర తీసుకునింది నిజం కాదా అంటే ఇవన్నీ అధిక ప్రసంగం మాటలు మానుకోవాలని చెప్పేసి మా మిత్రునికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా మధ్య సోదరభావం చాలా ఎక్కువ, కానీ అనవసర విషయాలు మాట్లాడిన దానికి స్పందించక తప్పడం లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఇంకో ప్రధానమైనటువంటి అంశం, చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయితే షాడో ఎమ్మెల్యే మన చంద్ర భాస్కర్ల చంద్రశేఖర్ అలియాస్ అప్నా బజార్ శేఖర్ అని చెప్పేసి మీకు ఒక్కటే ముక్కుసూటిగా ఈ రోజుతో సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడ ఎమ్మెల్యే గారి ప్రమేయం లేకుండా శివుడు ఆజ్ఞ లేనిదే సీమైనా కుట్టదని ఎట్లంటారో, జయనాగేశ్వర రెడ్డి గారి కనుసన్నల్లో ఏది జరగకుండా జరగడం జరగడం లేదు. కానీ మీకు స్పష్టంగా ఈరోజు షాడో ఎమ్మెల్యే అని రకరకాలుగా కోడై కూస్తున్నటువంటి దానిలో జయనాగేశ్వర రెడ్డి గారు ఒక వారంలో మూడు రోజులు లేదా నాలుగు రోజులు నిధుల కోసం నియోజకవర్గంలో నిధుల కోసం అని చెప్పేసి విజయవాడని రాత్రనగా పగలనగా మిగిలిన మూడు రోజులు ప్రజా సమస్యలని పార్టీ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఆయన ప్రజల్లో తిరుగుతూ ఉంటే, సమయం దొరికినప్పుడు అందుబాటులో లేకున్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే అన్న మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా కాబట్టి శేఖరన్న గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తెస్తే వాటిని సానుకూలంగా ఎక్కడ కుంటు పడుకోకున్నట్ల ఈరోజు ఇటు నిధుల పట్ల కానీ అభివృద్ధి పట్ల కానీ లేకుంటే ప్రజలకు సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ సేకరణ ద్వారా జరుగుతూ ఉన్నాయని తెలుపుతున్నాం. కాబట్టి ఇటువంటి అవాకులు చెవాకులు ఏదో పోయేటప్పుడు ప్రశాంతంగా పోకుండా మళ్ళీ ఇట్లా రాళ్ళేసిపోవడం అంటే
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుతున్నాము.
ఎలక్షన్ ఎలక్షన్ సమయంలో వైసీపీ లీడర్స్తో మాజీ కౌన్సిలర్ మధుబాబు బేరసారాలు చేశారని చెప్తున్నారు.
ఇంకోసారి
అప్పుడు మీరు వైసీపీలోనే ఉన్నారు.
అవును,
అసలు అప్పుడు ఏం జరిగింది?
వైసీపీ అంటే బేరాలు అయితే జరిగినాయి. వాళ్ళు అక్కడ అక్కడ ఇంటికి పోయి జరిగినాయి, పర్సనల్ పోయినారు. అంటే మేము లేము కానీ అక్కడ మాట్లాడేటప్పుడు మేము అందరూ సాక్షులుగా మేము ఉన్నాము. ఇప్పుడు ఉన్నగా సురేష్ కానీ మేము ముందు కౌన్సిలర్స్ ఇషా కానీ అందరూ ఆ స్పాట్లో ఉన్నాం అందరూ. ఆ ప్రాబ్లంలో మేము ఉన్నప్పుడు అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ దగ్గర పోయి బేరాలు మళ్ళీ మొత్తం తెలుసు. ఇక్కడ మాజీ మాజీ ప్రధాన కార్యదర్శి టౌన్ ప్రధాన కార్యదర్శి మళ్ళీకి చేనేత మల్లికి చేనేత మల్లి ద్వారానే జరిగింది ఇవన్నీ. ఒకసారి కనుక్కోండి మళ్ళీ కూడా ఇదే. లేదు రాండి అంటే రా, నేను కూడా ప్రమాణం చేస్తాను. కాదంటే ఏ గుడికి అంటే ఆ గుడికి టైం రాండి, నేను వచ్చి ప్రమాణం చేస్తాను.
ఏ గుడి కావాలంటే
ఇంకో విషయం, శేఖరన్న అనే వ్యక్తి చాలా తెలుగుదేశం పార్టీలో కీలకం, ఇది వాస్తవం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు లేనప్పుడు ఆయన అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకొని ఇప్పుడు కూడా ప్రతి కార్యకర్తను వస్తేనే ఆ పని చేసి పెట్టడం ఆయన బాధ్యతగా చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన పోతే పార్టీ బాగుపడతానే ఆలోచన ఏదో చెప్పాడు మధు. కానీ మీ అట్ల పోతే పార్టీ బాగుపడుతుంది, కానీ పార్టీకి పని చేసి కష్టపడి చేసే వాళ్ళకి ఎటువంటి పార్టీ ఇబ్బంది లేదు, ఇబ్బంది పడదు కూడా. రాబోయే రోజుల్లో కూడా శేఖరన్న అనే వ్యక్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడితో మీరు బేరాలు చేసినప్పుడు ప్రత్యేక సాక్షి మా వీరేంద్ర అప్పుడు ఆ విషయంలో ఆ విషయంలో ముందు ఉండి అన్నీ చూశారు మా వీరేంద్ర.
వీరేంద్ర.
ఇంకా దానికి ఇంతకంటే పెద్ద సాక్షి ఏమన్నా కావాలా?
నీ చిట్టా బయట పెట్టాలంటే చాలా ఉంది. దయచేసి నీ నోరును హద్దులో పెట్టుకుంటే మాట్లాడతా ఉంటే బాగుంటుందని తెలియజేస్తూ.
చెప్పడానికి నువ్వు జయనాగేశ్వర రెడ్డి గారు డబ్బులు తీసుకున్నారని ఆయన మీద అపవాదు చేస్తావా? నీవెంత, నీ బతుకెంత మధుబాబు? ఈరోజు కౌన్సిలర్గా నీకు అవకాశం ఇచ్చి ఒక నాయకుని చేస్తే ఈరోజు నువ్వు సార్ మీద అప అబంధాలు వేస్తావా? జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో.
మరి ఆయన అదేవిధంగా పార్టీని అడ్డం పెట్టుకొని కూడా వారికి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తూ చాలామంది దాదాపు మహిళలను కూడా ఇబ్బంది కలిగించడం కూడా జరిగింది. మరి ఈరోజు ఆయన ఏదో పార్టీ మీద అందరి మీద అవాకులు చవాకులు పేల్చడం సరైన పద్ధతి కాదు. మరి రేపు రాబో రోజుల్లో కూడా చాలామంది అందరూ కూడా ఎంతోమంది బాధితులు కూడా ముందుకొచ్చి వచ్చే సూచనలు కూడా చాలామంది కనిపిస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా నీ కూడా చాలా గడ్డుకాలం కూడా ఉంటుందని కూడా సభాముఖ.
ఎందరో పోతుంటారు, ఎందరో వస్తుంటారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచింది అంటే జయనాగేశ్వరరెడ్డి గారి కృషి, ఆయన వెనక ఉన్నటువంటి శేఖరన్న గారి కృషి, మనమందరి కృషి, మేమందరి కృషి వల్ల తెలుగుదేశం పార్టీ గెలిచింది. నువ్వేం సేవ చేసినాను, నేను ఎంతో కష్టపడినావు, నువ్వు ఏం సేవ చేసినావు, నువ్వేం కష్టపడినావు, నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి లోపాయికారి ఒప్పందాలు చేసుకున్నావు, జనాలకి అందరికీ తెలిసిందే. ఊర్లో కూడా కోడై కూస్తున్నారు, అలా చేసినాడంటప్ప, అందుకే దూరం పెట్టినారంటప్ప అని. నిజం నిప్పు లాంటిది.
మరి మీకేం కావాలి? మీకేం రాలేదు. దానికి మనం ఒకసారి వెనక్కిపోతాం. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి మే ఏడు వరకు మీ ఫోన్లు స్విచ్ ఆఫ్. తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు పట్టణంలో విస్తృతమైనటువంటి ప్రచారం నిర్వహిస్తూ ఉంది. ఓ పక్క మహిళలు, ఓ పక్క యువత, ఓ పక్క పట్టణ కమిటీ, ఓవైపు నాగేశ్వరరెడ్డి గారు తల మునుకలే ప్రచారంలో ఉంటే మీ ముఠ ఎక్కడుంది? Phone switch off. నీ వార్డులోకి వస్తే కూడా మనబాబు నీ వార్డుకు వస్తే నువ్వు ఆప్షన్. ఆ రోజు నువ్వేమి, నీ సమాధానం ఏమిటి? ఎవరో చనిపోయారు సోలాపూర్, సాయంత్రానికి ఎమ్మిగనూరులోన కనపడతాడు. అంతకంటే ముందు ఏంటంటే ఆ ఒకటి నుంచి ఏడో తారీఖులో జరిగింది ఏమిటంటే, ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికే తెలుగుదేశం పార్టీలో ఈ వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడారు, గ్రూప్ రాజకీయాలు ప్రారంభించారు. దాని పర్యవసానం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో లోకోకలు తీసుకొచ్చి మంచి వాతావరణాన్ని చెడగొట్టే తలంపు చేసి చెడగొట్టే ప్రయత్నం చేసిన వ్యక్తులు వీళ్ళు. నిన్న మొన్న తెలుగుదేశం రాజీనామా చేసి బీజేపీలోకి పోయినటువంటి వ్యక్తితో సహా ఇది ఒక ముఠ. ఈ ముఠ వైసీపీ తలుపులు తట్టింది నిజం. ఈరోజు నువ్వు సాక్ష్యాలు చూపించు అని అంటే నాగేశ్వరరెడ్డి కోటి యాభై లక్షలు తీసుకున్నాడు చూపిస్తాడా అని. నీ స్థాయి ఎంత, నువ్వెంత మధు? నోరు సంభాళించుకొని మాట్లాడాలి. నాగేశ్వరరెడ్డి గారిని అన్నటువంటి స్తోమత స్థాయి నీకు లేదు.
ఈరోజు మేము చెప్తున్నాం ఖచ్చితంగా, నువ్వు ఎవరినైతే టచ్ చేసినావో, ఎవరితో ఎవరితోనైతే నువ్వు బేరసారాలు పెట్టారో ఆ వ్యక్తుల నుండే మాకు సమాచారం వచ్చింది. అయినా మేము ఏనాడు మిమ్మల్ని నిందించలేదు, మిమ్మల్ని ప్రశ్నించలేదు, మిమ్మల్ని మందలించలేదు. కారణం తప్పొప్పులు సహజం, మారుతారని చెప్పి ఒక సంవత్సర కాలంగా మీకు దూరంగా ఉండడం జరిగింది. మీరు మారుతారు, పరివర్తన వస్తుందని చూశాం. రాకపోగా ఇంకా నువ్వు చెడగొట్టే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. మేము మిమ్మల్ని ఎప్పుడూ బహిష్కరించక బహిష్కరించలేక కాదు, బహిష్కరించుండేవాళ్ళం. అయితే మార్పుకు అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ నాగేశ్వర రెడ్డి గారు. మల్లికార్జున మధుబాబులు కానీ, దయాసాగర్ కానీ, ఇంకొకరు ఇంకొకరు కానీ ఆలోచించుకోవాల్సింది ఏమిటంటే, మీరు బుట్టా రేణుకమ్మ గారితో టైఅప్ అయింది నిజమో? మీరు అంతకు ముందు స్వయంగా మేమే ఐప్యాక్ టీం సభ్యుల చేత చట్టపట్టాలు వేసుకొని టూర్లు పోయినారు, విందులు వినోదాలు చేసినారు. దానికి సమాధానం చెబుతావా? ఆ రోజు మేము అడిగాం, ఏమయ్యా ఇది పరిస్థితి అంటే, ఆయన మాకు వ్యక్తిగత ఫ్రెండు. వ్యక్తిగత ఫ్రెండ్ అంటే టూర్లో పోయి సవా లక్ష మాట్లాడుకుంటాం. పార్టీ గురించి నువ్వు ఎన్నో లీకులు ఇచ్చినావు, మా బలహీనతలు ఎన్నో ప్రత్యర్థికి మీరు చెప్పడం జరిగింది, అయినా భరించాం. ఆ రోజు ఇరవై నాలుగు రెండు వేల పదమూడు అది కీలకమైన రోజు, అది సావో రేవో తేల్చుకున్న రోజు. మా అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి గారు రాజకీయంగా నిలబడడమా పడడమా అనేటువంటి ఉత్కంఠ టెన్షన్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు మా వీపును గుద్దారు, వెన్ను పోటు పొడిచారు, విద్రోహ చర్యకు పాల్పడినారు. ఇది వాస్తవం. రా బహిరంగ డిబేట్కి రా, నేను మాట్లాడతా. అయితే వ్యక్తిగత లోతులకు పోయి మీ వ్యక్తిగతని విమర్శించే కుసంస్కారం నేను కాదు, మీరు మాట్లాడవచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకపోవడానికి కారణం ప్రత్యేకంగా ఏం లేదు. ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి సంబంధించినటువంటిది లోకల్ పార్టీలో గెలుస్తారు. అయినా మేము పణంగా పెట్టి మా సోదరులు టికెట్ పొందిన వాళ్ళు హోరాహోరి పోరాట చేసి స్వల్ప మెజారిటీలతో ఓడిపోవడం జరిగింది. అయితే ఆ రోజు నామినేషన్ వేసిన ఉపసంహరించారు, నామినేషన్ వేసిన కొనేసినారు. ఏకగ్రీవం చేసుకునే పరిస్థితుల్లో మీకు తెలీదా? ఆ పరిస్థితుల్లో మనం చైర్మన్ అభ్యర్థిని అభ్యర్థిని నిర్ణయిస్తామా, ప్రకటిస్తామా? తెలియని అనమాట. అది పార్టీ విధి విధానాలకు సంబంధించింది. నువ్వు ప్రశ్నించే స్థాయి నీది కాదు, అది నీకు చెప్పాల్సిన అవసరం పార్టీకి లేదు. అయితే ఈరోజు మేము ఏం చెప్తున్నామంటే, మా బాటలో ఇంకా ఎందరో వస్తారని. రైతు పంట పండించినాక తూర్పు ఎత్తుతాడు, తాళ్ళు పోతాయి భయ్యా, రైతు బాధపడడు. తెలుగుదేశం పార్టీ అంతే, మా జెండాలో మా కండంలో నూలు పోగు రాలదు. మీలాంటి వాళ్ళు పది మంది పోయినా వంద మంది పోయినా తెలుగుదేశం పార్టీ అయితే ఒక ఫ్యాక్టరీ, ఒక పరిశ్రమ, వందల వేలు కార్యకర్తల నాయకులు తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ప్రోడక్ట్, అంతకుముందు కేసీఆర్ మా ప్రోడక్ట్.
ఈరోజు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది మంత్రి పదవులు అనుభవించే వాళ్ళంతా కూడా తెలుగుదేశం ప్రోడక్టే. మరి ఇతర ప్రోడక్ట్లు మా పార్టీలో ఉన్నారా? ఒకటి రెండు. కాబట్టి నేను మిత్రులకి ఒక విజ్ఞప్తి ఏంటంటే, బిగ్ షాక్ తెలుగుదేశం పార్టీకి. షాకు లేదు, బొంగ లేదు. ఏడదే ఓ అనామకులు పదిహేను అయింది వాడు పార్టీలోకి వచ్చి మీకు గౌరవం ఇచ్చాం, మిమ్మల్ని అభిమానించాం, మీకు పదవులు ఇచ్చాం, కానీ మీరు ఎదల మీద గుద్దారు. కానీ మాకేం బాధ లేదు. అయితే మీరు పోండి, మీకు నచ్చిన పార్టీ మీరు ఉండండి, రాజకీయం చేసుకోండి. కానీ మా నాయకుడిని కానీ పార్టీని కానీ దిగజారి మాట్లాడితే ఏం పీకలేరనే అభిప్రాయం మీకుంటే తప్పు. దానికి మూలం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు అధికారంలో ఉన్నాం, ఏమైనా చేయగలం, కానీ చేయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సంస్కారవంతమైనది, క్రమశిక్షణ కలిగినటువంటిది. దాడులకు, ప్రతి దాడులకు, కక్షలకు దిగే తెలుగుదేశం పార్టీ నైజం కాదు. అది చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పించలేదు. అయితే ఇక్కడ మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తామంటే మేము చంద్రబాబు నాయుడు అంత మంచివాళ్ళం కాదు, నాగేశ్వర రెడ్డి అంత మంచివాళ్ళం మేమైతే కాదు. ఎందుకంటే ఓరుస్తాం, సహనం పడదాం, కానీ పదే పదే ఇదే విధంగా ప్రవర్తిస్తామంటే మటుకు మంచిది కాదని ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాం. ఇంకా పోయేవాళ్ళు ఉంటే నేను దండం పెడతాం మీకు, ఏ ఒక టెంకాయ కొడతాము, ఇక మీరు దయచేయచ్చు. కుట్రదారులు, వెన్నుపోటుదారులు, విద్రోహచరులకు పాల్పడే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండరు, ఉండకూడదు, మాకు అవసరము లేదు.